నేను విజయవాడ దగ్గర ఎక్కడో ఒక ఊళ్ళో చూసా, హాస్టల్, గర్ల్స్ హాస్టల్. వాళ్ళ పిల్లల్ని వాళ్ళు సాయంత్రం చదువు చెప్పటాలు అయ్యేం లేవు. వాళ్ళు సొంతంగా మీరే చదువుకోవాలి, మీ మీకు మీరు వీక్గా ఉన్న పిల్లల్ని మీరే ట్రైన్ చేసుకోవాలి, వాళ్ళల్లో వాళ్ళే
కరెక్ట్. ఒక గ్రూప్గా ఏర్పడి కొంచెం బాగున్న కుర్రాడు ఇంకో మిగతా
బాగున్న కుర్రాడికి చేసుకోవాలి, అమ్మాయి అమ్మాయి చేసుకోవాలి. కంప్యూటర్లు కంప్యూటర్లు అన్నీ ఇచ్చేసారు, టీవీలు కంప్యూటర్లు అన్నిటికీ వాళ్ళకి ఇది ఇచ్చారు. ఇవాళ వాళ్ళు ఆ ఊర్లో స్కూల్స్లో వీళ్ళే నెంబర్ వన్ అయిపోయారు. బాగా అద్భుతంగా చేస్తున్నారు. ఆ సిస్టమ్ ఏదో బాగానే ఉన్నట్టుంది.
అంటే ఇప్పుడు ఖచ్చితంగా మనం
టీచర్లు గీచర్లు పెట్టి తిట్టి చేయకుండా.
ఇప్పుడు నేను చెప్పింది చేసిన మాత్రం చేత అద్భుతంగా రాదు. నేను ఏంటంటే మనం ఉట్టి కగలేదు, స్వర్గానికి కగలేదు, మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ తీసుకొస్తే ఆ తర్వాత మీరు చెప్పినట్టుగా చాలా పద్ధతులు ఉన్నాయి. ఇవాళ డిజిటల్ టెక్నాలజీ వచ్చింది, పూర్వంలాగా ప్రెషర్ లేకుండా ఆడుతూ పాడుతూ నేర్చుకునే అవకాశం వచ్చింది.
అవును
అలాగే ఒక టీచర్ ఎంత గొప్ప టీచర్ అయినా కూడా స్కూల్ క్లాస్లో ఎప్పుడు అందరూ ఒకే రకంగా ఉంటారు.
అవును
బాగా చురుగ్గా ఉండేటువంటి అమ్మాయి బాగా ముందు ఉంటుంది, మందకొడిగా ఉండేవాడు ఇక్కడ ఉంటాడు.
అవును
అందరికీ ఒకే స్థాయి తీసుకురావడం టీచర్ తలప్రాణం తక్కువ వస్తుంది. అందుకని మీరు చెప్పిన పద్ధతి చాలామంది పాటిస్తారు. ఒక నాలుగు ఐదు టీం పెట్టారనుకోండి, దానిలో చురుకైనటువంటి అమ్మాయి, కాస్త మధ్యస్థంగా ఉండేవాళ్ళు, తక్కువ ఉండేవాళ్ళు అంటే వాళ్ళకి అరే మీ టీం మీరే చూసుకోండి అని చెప్పంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అలాగే రకరకాల ప్రయత్నాలు చేయొచ్చు. కానీ ముందు అసలు బేసిక్స్లోకి వెళ్ళాలి.
బేసిక్స్.
విద్య నుంచి ఏం ఆశిస్తున్నాము, ఈ పిల్లల నుంచి ఈ సమాజానికి ఏం కావాలి, ఇంత విద్య చదువుకుంటే అది వచ్చేట్టు చేయటం ఎట్లా అన్న దానిలోకి వెళ్లకుండా మనమంతా నగిషీలు చేస్తున్నాం. ప్రపంచంలో మన మనంత విద్య అంటే మోజున్న దేశం లేదు, మనంత చండాలంగా ఉన్న పెద్ద దేశం లేదు. మనం చాలా సిగ్గుపడాలి. నేను చాలా ఈ గత డెబ్బై ఐదేళ్లలో వైఫల్యం రాజకీయ వైఫల్యం కాదు, నెంబర్ వన్ ఫెయిల్యూర్ ఏమన్నా అంటే విద్యలో నెంబర్ వన్ ఫెయిల్యూర్. దానివల్ల ఏమవుతుంది, ఒకటి ఆర్థిక వ్యవస్థ మనది బ్రహ్మాండంగా ఈ మధ్య పెరుగుతుంది కరెక్టే, కానీ ఒక స్థాయి దాటాక మీకు నైపుణ్యం స్కిల్ ఉన్నవాడు లేకపోతే మీకు ఎకానమీ పెరగదు. ఇప్పుడు ఇంకా మనం పెద్ద పరిశ్రమలు అవి రావట్లేదు, ఇంకా రాలేదు కాబట్టి అంత అనుకున్న స్థాయి మనకు ఇంకా మనం గొప్ప స్థాయిలో లేం కదా, పూర్వం కంటే కొంచెం మెరుగ్గా ఉన్నాం కానీ, కాబట్టి ఈ డెఫిసిట్ కనిపించట్లా. నిజంగా రేపొద్దున వస్తే ఉదాహరణకి రెండు వేల ఆరులో చెన్నై పక్కన ఈ ఫాక్స్కాన్ వాళ్ళు యాపిల్ టీవీ తయారు చేసే ఫాక్స్కాన్ కంపెనీలో ఒక ఫ్యాక్టరీ పెట్టారు. పదహారేళ్ళు పట్టింది భరద్వాజ్ గారు అక్కడ ఆ పిల్లలకి కొంచెం వర్కర్స్కి కొద్దిగా గ్లోబల్ స్టాండర్డ్స్ తీసుకురావడానికి. ఇప్పటికి కూడా మనం చైనా కంటే చాలా వెనకాల ఉన్నాం. పదహారేళ్ళు పట్టింది. పరిశ్రమలు ఎందుకు వస్తాయి స్కిల్ లేకపోతే? రెండు, విద్య లేకపోతే, మేధస్సు వికసించకపోతే కులం ఎట్లా పోతుంది? పేదరికంలో పుట్టిన పాపానికి ఎప్పుడూ వాడు తక్కువ ఉంటే, కూలీ పిల్లలు కూలీలుగా ఉంటే, డబ్బున్న వాళ్ళ పిల్లలు డబ్బున్న వాళ్ళుగా తయారైపోతే, అసమర్థతలు ఎక్కడ పోతే కులం ఎట్లా పోతుంది? మూడు, మరి రాజకీయంలో ఈ జనం ఎందుకు నాకు ఓటున్నప్పుడు, నా ఆశ నెరవేరినప్పుడు నేను ఎందుకు ఊరుకుంటాను? రోజు ఉద్యమాలు వస్తే హింస వస్తుంది. కాబట్టి ఏ రకంగా అయినా సరే విద్యని బాగు చేయకుండా ఈ దేశంలో సమాజాన్ని కానీ, రాజకీయాన్ని కానీ, కుల వ్యవస్థని కానీ మీరు బాగు చేయలేరు.
అంటే విద్యను బాగు చేయలేదు కానీ ఇప్పుడు యాక్చువల్గా ఇది తగ్గించి తగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం పోరాటం చేసే పటిమ పోయింది, పోరాటం చేసే మూడు కూడా పోయింది.
అంటే పోరాటం రోడ్డు మీద చేయని చేయక్కర్లా. ఉదాహరణ రైతులు ఉన్నారు, ఉదాహరణకి ఉద్యమాలు జరుగుతున్నాయి కదా, దానిలో కూడా దీని దీని వెనకాల ఉంది.
ఉద్యమం చాలు. ఇప్పుడు ఒక రైతు ఉద్యమం తప్ప భారతదేశంలో వేరే
రెండోది, ఉద్యమాలు కాకున్నప్పుడు రాజకీయ అస్థిరత వచ్చింది కూడా. తెలంగాణలో మన కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఏం జరిగింది అక్కడ? మిగతావన్నీ పక్కన పెడదాం, పార్టీలు గొడవలు పక్కన పెడదాం. పెద్దగా నైపుణ్యం అందించిన విద్య ఇచ్చాము లక్షల మందికి. నీకెందుకు బిడ్డ ఎంతో తరగతి చదువుకుంటే నీకు గవర్నమెంట్ ఉద్యోగం తన్నుకుంటూ వస్తున్నాను భ్రమ కలిగించాము. నైపుణ్యం లేదు, సంపాదించే శక్తి లేదు, ఆర్థిక వ్యవస్థ అనుకున్నంత వేగంగా పెరగదు, టైం పడుతుంది. కసికొద్దీ ఓడించారు. మళ్ళీ రేపొద్దున అదే జరుగుతుంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, మీకెందుకు ఉద్యోగాలు మేము మేము ఇచ్చేస్తాం, జాబ్ క్యాలెండర్ అన్నారు. ఎంతమందికి ఇస్తారు మీరు? రెండున్నర శాతం మూడు శాతం అంతే. వందకి ముగ్గురే ప్రభుత్వంలో ఉండగలదు ప్రపంచంలో ఏ దేశంలోనైనా సరే. మిగతా వాళ్ళంతా ఏమవుతారు? ఒక ఐదు వేలు ఉద్యోగాలు ఉంటే ఐదు లక్షల మంది పోటీ పడుతున్నారు, ఐదు వేలు సెలెక్ట్ అవుతారు. మిగతా తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల మంది సంగతి ఏంటి? వాళ్ళంతా రేపొద్దున డామని రెడీగా ఉంటారు ఉద్యమాలు చేయడానికి కానీ ఓడించడానికి కానీ. కాబట్టి రాజకీయం అస్థిరమైపోతుంది, దేశం అల్లకల్లోలం.
కానీ నాకు ఒకటి అర్థం కాలేదు మొదటి అప్పటి నుంచో కూడా డౌట్ డౌటేం కాదు, తెలుసు కానీ ఏంటో అర్థం కాని సమస్య. ఉద్యోగాలు ఉద్యోగాలు అంటారు, గవర్నమెంట్ ఉద్యోగాలే కదా ఉద్యోగాలు ఏంటంటే చెప్పేది ప్రభుత్వం
అదేగా మన భ్రమ అంతా అదేగా.
ఎంత ఉంటాయి, ఎన్ని పోలీసు అన్నీ కలిపితే కూడా.
బ్రహ్మాండ బ్రహ్మాండ సరైన ప్రశ్న అడిగారు, సరైన ప్రశ్న అడిగారు. వంద మంది దేశంలో పనిచేసేవాళ్ళు, భారతదేశంలో యాభై నాలుగు కోట్ల మంది పనిచేసేవాళ్ళు ఉన్నారు.
అవును,
మూడు పాయింట్ రెండు శాతం ఉద్యోగులు
గవర్నమెంట్ ఉద్యోగాలు,
గవర్నమెంట్ కానీ ప్రభుత్వ రంగ సంస్థలు, రైల్వేస్ కూడా కలిపి, రైల్వేస్, ఆర్మీ ఇవన్నీ కలిపి
రైల్వేస్ బి హైయెస్ట్ అనుకుంటా,
పదిహేను లక్షలు పదిహేను లక్షలు. మిగతా తొంభై ఆరు పాయింట్ ఎనిమిది తొంభై ఏడు శాతము మీరు వేరే వెతుక్కోవాల్సింది. రెండోది, నేను కొంచెం పచ్చిగా చెప్తుంటాను, మనందరం మన పిల్లలు ఐఏఎస్ కావాలని కళ్ళగంటాం.
అవును
ఈ దేశంలో అదొక పిచ్చి ఉంది, ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలని. ఎవరన్నా మన ఇంట్లో మీ కానీ నేను కానీ మనకు మన పొరుగు ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, అరే మన జిల్లా కలెక్టర్ లేడండి, నా బతుకంతా గందరగోళంగా ఉందని ఏమన్నా అనుకున్నాడా?
అనుకోవాలి.
కానీ బాత్రూంలో తూములు పూడిక లేక ఊడిపోతే, ప్లంబర్ లేకపోతే బతుకంతా గందరగోళం అవుతుంది, ఒక్కరోజు బతకలేం.
అవును
ఇంట్లో ఫ్యూజ్ పోయి మనకి కరెంట్ లేకపోతే, టీవీ చూడలేకపోతే, లేకపోతే నెట్ నెట్ఫ్లిక్స్ మరొకటి స్ట్రీమింగ్ చేయలేకపోతే మనకి బతుకంతా గందరగోళం అవుతుంది.
అవును
ఏది నిజంగా ఉపాధి అన్నది? మన అవసరాలను తీర్చేది.
అవును
మనం మన అవసరాలతో సంబంధం లేకుండా పెత్తనం చేసేది ఉపాధి అనుకుంటున్నాం. ఉపాధి ఎప్పుడు వస్తుంది? మనకు అవసరమైనటువంటి వస్తువుల్ని, సేవల్ని ఉత్పత్తి చేస్తే. మీరు నేను కూర్చున్నాం, ఈ చొక్కా కానీ, లేకపోతే ఇక్కడ ఈ ఈ కాలర్ మైక్రోఫోన్ కానీ, ఈ కళ్ళజోడు కానీ, ఈ పెన్ను కానీ, మరి ఈ ప్యాంట్ కానీ, ఈ చెప్పులు కానీ, ఈ వాచ్ కానీ, ఒక్కటి గవర్నమెంట్ చేస్తుందా? ఇవి చేయడం ఎలాగైతే ఉపాధి వచ్చేది? మన బతుకుల అవసరాలు తీరేది మార్కెట్లో. గవర్నమెంట్ వాళ్ళ అవసరాలు అని తీరవు. గవర్నమెంట్ వాళ్ళు ఉమ్మడి అవసరాలు కొన్ని తీరుతాయి. ఆ రోడ్లు వేస్తే సంతోషం, మన డబ్బుతో తినేయకుండా, దోచేసుకోకుండా, లేకపోతే మంచినీళ్ళు వచ్చేట్టుగా మంచినీళ్ళు డబ్బులు ఇస్తాం మనం, మంచినీళ్ళు వచ్చేట్టు ఏర్పాటు చేస్తే సంతోషం.
కరెంటుకి డబ్బు కడతాం, కానీ కరెంటు ఉండేట్టు ఏర్పాటు చేస్తే సంతోషం. ఇంత గవర్నమెంట్ చేసేది మన అవసరాలన్నీ తీరేది, మిగతా అవసరాలన్నీ కూడా వ్యక్తిగత అవసరాలు తీరేదంతా కూడా మార్కెట్ నుంచి. ఉపాధి అక్కడి నుంచే వస్తుంది. అవసరాల నుంచి ఉపాధి వస్తుంది, కానీ ఉపాధి లేకుండా అవసరాలు ఎట్లా ఉంటే అవసరాలు తీరకుండా ఉపాధి ఎట్లా వస్తుంది? కాబట్టి మనం ఒక భ్రమలో ఉన్నాం. వలస పాలన కాలంలాగా మనకేదో కన్యాశుల్కం డ్రామాలో constable, head constable, constable, deputy collector గారు మన దీనిలో ఉన్నాం తప్పితే మన బతుకు, మన అవసరాలు అని మర్చిపోయినాం. కాబట్టి ఈ పిచ్చి ఆలోచన నుంచి సమాజం బయటపడాలి. రాజకీయ పార్టీలు వెర్రివాళ్ళని చేస్తున్నాయి. మీ గవర్నమెంట్ ఉద్యోగాలతో అన్నీ అయిపోతాయన్న భ్రమ ఒకటి. రెండోది, ఎలాగో రావు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇరవై ఐదేళ్లకి ఏజ్ లిమిట్ కాదా, ఇరవై ఎనిమిది చేసాం, ఇరవై ఎనిమిది కాదు ముప్పై చేసాం, నలభై చేసాం, నలభై ఐదు చేసాం, నలభై ఐదేళ్ల దాకా ప్రతి ఒక్కటి నాకు వచ్చేస్తాను అనుకుంటాడు. అరే మీకు తొంభై ఐదేళ్ళు చేసినా కూడా మీకు అక్కడ వెయ్యి ఉద్యోగాలంటే వెయ్యి మందికే వచ్చేది.
అవును.
నువ్వు లక్ష మంది పోటీ పడి పది లక్షల మంది పోటీ పడి మిగతా వాళ్ళందరూ ఏం చేయాలి మరి? అంచేత ఇది మనం పచ్చిగా చెప్పాలి ఈ సమాజంలో. అసలు ఎంత మోసం చేస్తున్నాం ఈ పార్టీ ఆ పార్టీ తెలియదు, సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా చాలా దారుణంగా. పోనీ ఉద్యోగాలకు వచ్చిన వాళ్ళు అద్భుతంగా పనిచేస్తున్నారా అంటే మార్కెట్లో పోలిస్తే నాలుగు రెట్లు జీతాలు.
అవును.
వాళ్ళలో నూటికి ఇరవై మంది బ్రహ్మాండంగా చేస్తున్నారు, మనసు పెట్టి చేస్తున్నారు. మిగతా డెబ్బై మంది పారాసైట్స్. ఫ్రాంక్గా మాట్లాడుకుందాం.
అవును.
ఇదా ఉద్యోగాలు కల్పించేది? ఇదా పార్టీలు చెప్పాల్సింది ప్రజలకి?
హ్మ్.
ఈ జనాన్ని వెర్రి వాళ్ళని చేసి మోసం చేయడం తప్ప, ఈ దేశాన్ని సర్వనాశనం చేయడం తప్ప, వాళ్ళ జీతభత్యాలకి వాళ్ళ పెన్షన్లకి దేశం అంతా నాశనం అయిపోతుంది. కాబట్టి మనం చాలా పచ్చిగా నిజాలు మాట్లాడుకోవాలి. ఎల్లకాలం ముసుగులో గుద్దులాడి మొహాట పడిపోయేసి కమ్యూనిస్ట్ పార్టీలు పూర్వకాలం ఏంటంటే ఏదో ఇదంతా కూడా ఈ సంఘటిత వర్గంలో ఉన్నటువంటి వర్కర్లు కూడా ఇదేదో వీళ్ళు చాలా కార్మికులు అన్న భావంతో, ఇది కార్మికులు పాడు కాదు, ఎక్స్ప్లాయిటర్స్. నిజంగా కష్టపడేవాళ్ళు తోపుడి బళ్ళు, కూరగాయలు అమ్మేవాళ్ళు, పొలంలో పనిచేసేవాళ్ళు, ఫ్యాక్టరీలో పనిచేసేవాళ్ళు, ఆ సంగతి మర్చిపోయినాను.